మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి ప్రతి సహోదరి సహోదరులకు మా హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేసుకుంటున్నాము. క్రీస్తునందు ప్రియులారా, మరి ఇటీవల కాలంలో విజయవాడ ప్రాంతంలో కురిసినటువంటి భారీ వర్షాల వలన మరి వరద ప్రభావాన్ని బట్టి అనేకులు కూడా తమకు కలిగినటువంటి వాటిని పోగొట్టుకొని దీనావస్థలో ఉన్నటువంటి విషయము చాలామందికి కూడా తెలిసినటువంటి విషయమే. అనేకమైనటువంటి స్వచ్ఛంద సంస్థలు, క్రైస్తవ సంఘాలు, ఇక అనేక మంది ప్రభుత్వం వారు కూడా అనేక రకమైనటువంటి సహాయ కార్యక్రమాలు జరిగిస్తూ ఉంటున్నారు. అయితే మరి మేము కూడా మా వంతుగా మరి అక్కడికి వెళ్ళి కొన్ని సహాయ కార్యక్రమాలు జరిగించాలని ఆలోచన కలిగి ఉన్నాము. అందుకు సంబంధించి మరి కొంతమందిని కూడా మేము సంప్రదించడం జరిగింది. కొంతమంది వారికి కలిగిన దాంట్లో నుంచి కొంత ఆర్థికమైనటువంటి సహాయాన్ని కూడా పంపడం జరిగింది. ఈ వారంలో మరి విజయవాడ ప్రాంతంలో కొన్ని కార్యక్రమాలు చేయటానికి మరి మేము ఒక టీం లాగా నిర్ణయించుకోవటం జరిగింది. అందులో భాగముగా మరి వస్త్రములను మరి సేకరించడం జరుగుతూ ఉంటున్నది. ఎవరైనా ఈ వీడియోను చూస్తున్నటువంటి వారు, ప్రేరేపణ కలిగినటువంటి వారు, మేము కూడా మా వంతుగా వారికి సహకారులుగా ఉండాలని ఆలోచన కలిగినటువంటి వారు దయచేసి గమనించండి. మీకు కలిగిన దాంట్లో నుంచి ఎంత ఇవ్వగలిగితే అంత ఆర్థికమైనటువంటి సహాయాన్ని మీ నుంచి మేము కోరుకుంటూ ఉన్నాము. అలాగనే మీ దగ్గర ఉన్నటువంటి వస్త్రములు, షర్ట్స్ కానీ, ప్యాంట్స్ కానీ, శారీస్ కానీ, చిన్నపిల్లల బట్టలు కానీ, పెద్ద పిల్లల బట్టలు కానీ మీకు కలిగిన దాంట్లో నుంచి మీరు ఇవ్వవలసిందిగా కూడా మీకు ప్రేమపూర్వకంగా మేము తెలియజేస్తూ ఉంటున్నాము. మేము కూడా మరి కొన్ని దుప్పట్లు, అలాగనే మరి కొన్ని చీరలు, కొన్ని మరి ఏదైతే వారికి అవసరమై ఉంటున్నవో అటువంటి వస్తువులను మరి తీసుకుని వెళ్ళి అక్కడ ఒక కార్యక్రమం జరిగించాలని మరి ఆలోచన కలిగి ఉంటున్నాం. కాబట్టి మరి ఈ వీడియోను చూస్తున్నటువంటి మీరు ఎవరైనా ప్రేరేపించబడినట్లయితే మరి మేము కూడా మా వంతుగా వారికి సహాయం చేయాలనుకుంటున్నాము అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారు దయచేసి మమ్మల్ని సంప్రదించవలసిందిగా ప్రేమతో మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాము. మరి ఇక్కడ డిస్క్రిప్షన్లో మరి నా పేరు, మొబైల్ నెంబర్ కూడా నేను ఇస్తూ ఉంటున్నాను. మరోసారి గుర్తుపెట్టుకోండి, ఫోన్పే కానీ గూగుల్ పేలో కూడా మీరు సహాయాన్ని పంపవచ్చును. లేదు ఎర్రగొండపాలెం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు మాకు ఫోన్ చేసినట్లయితే మీ దగ్గరికి వచ్చైనా సరే మేము మీరు ఇస్తున్నటువంటి ఆ సహాయాన్ని స్వీకరించడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామనేటువంటి విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. మరి నా PhonePe number, Google Pay number మరియు మా యొక్క అడ్రస్సు మరి కింద డిస్క్రిప్షన్ లింక్లో మరి ఇస్తున్నాను కాబట్టి దయచేసి గమనించి మరి మీ వంతుగా మొదటిగా ప్రార్థించండి, రెండవదిగా చేయగలిగిన తోటి సహాయము చేయవలసిందిగా ప్రేమతో మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇట్లు క్రీస్తునందు సహోదరులు ముటుకూరి దేవదానము, సువార్తికులు, ఎర్రగొండపాలెం టౌన్ క్రీస్తు సంఘము, ఎర్రగొండపాలెము, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. Thank you all of you.